అందరికీ నమస్తే. నిమ్మకాయ కారపొడి 3 నిమ్మకాయలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అర టీ స్పూను ఆవాలు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 3 నిమ్మకాయలను కోసుకోవాలి. కోసుకొని రసం తీసుకోవాలి. మిక్సీ జారులో వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కారం వేసుకోవాలండి. నిమ్మకాయలను బట్టి కారం వేసుకోవాలి. నేను ఒక 5 స్పూన్లు వేసాను. మిక్సీ మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. నిమ్మరసాన్ని పోసుకోవాలి. పోసుకొని మరలా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని ఎండుమిరగాయలు, కరివేపాకు, ఆవాలు తాలింపు వేగిన తర్వాత కారంను వేసుకొని కలుపుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆరిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది.